వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. Sri mata telugu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మనం 2026 ఈ యొక్క ఆంగ్ల సంవత్సరంలో రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందుకంటే ముందుగా ఈ సంవత్సరంలో చక్కగా వృత్తి వ్యాపారాలు చేసుకునేటటువంటి వారు, కుల వృత్తులు చేసుకునేటటువంటి వారు, రాజకీయ నాయకులు, అట్లానే రైతులు, వీరందరూ కూడా అద్భుతమైనటువంటి వారి యొక్క పనితనాన్ని చూపిస్తూ మన భారతదేశాన్ని ఉన్నత స్థాయికి తీసుకువెళ్ళాలి అంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అట్లానే మీలో ఎవరికన్నా జాతక సమస్యలు ఏదైనా ఉంటే కింద కనిపిస్తున్నటువంటి వాట్సాప్ నెంబర్లో నాకు మెసేజ్ చేయండి. నేనే మీ జాతకాన్ని చూసి చక్కగా మీకు మీ యొక్క జాతకాన్ని కూడా విశ్లేషణగా నేను మీకు వివరంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. Sri mata telugu యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ స్నేహితులకి, మీ బంధువులకి ఈ యొక్క ఛానల్ని కూడా వారికి షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. ఈ 2026 సంవత్సరంలో అన్ని రాసుల వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు వచ్చి వారి కుటుంబంలో ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం ఉండాలి అంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక మనం రాశి ఫలితాల్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృషభ రాశి వారికి చూస్తే చక్కగా ఈ సంవత్సరం అద్భుతమైనటువంటి సంవత్సరం అని చెప్పడంలో ఎలాంటి ఆలోచన లేదు. చక్కటి సంవత్సరం ఇది. చక్కగా వీరికి ద్వితీయంలో గురువు అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉన్నాడు. ఇక్కడ ప్రస్తుతం ఇస్తూ ఉన్నాడు. ఇక మీదట ఇంకా అద్భుతంగా ఆయన ఇచ్చే అవకాశం కూడా ఉందన్నమాట. తర్వాత చూసినట్టయితే ముఖ్యంగా వీరికి వ్యాపార, ఉద్యోగ, రుణ, ఆరోగ్య, విద్య, వివాహ, సంతానాలు ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ముందుగా వ్యాపారం చేసుకునే వారికి చూస్తే చక్కగా అద్భుతంగా ఉంది. అన్ని రంగాల వారికి అద్భుతంగా ఉందనే చెప్పాలి. ఎందుకండి అంటే ఒక్క గురువు ఈ రాశి వారిని కాపాడుతున్నాడు. ద్వితీయంలో చక్కగా ఆయన ఎంతో అద్భుతంగా ఏకాదశానికి అధిపతి అయ్యి చక్కగా గురువు బాగున్నాడు. ఎప్పటిదాకా బాగున్నాడు అంటే 2 జూన్ దాకా, 2వ తారీఖు జూన్ దాకా చక్కగా గురువు అద్భుతంగా ఉన్నాడు వీరికి. ఆ తర్వాత బాలేదా అంటే అలా ఏమీ కాదు. తృతీయంలో కొంతవరకు ఇబ్బంది అయితే ఉంటుంది కానీ పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం అయితే లేదనే చెప్పుకోవాలి. ఆ తర్వాత చూసినట్టయితే వీరికి చతుర్థంలో కేతువు కూడా కొంత అనుకూలత, కొంతవరకు చతుర్థంలో కేతువు కొంత అనుకూలత ఉందనే చెప్పాలన్నమాట. పెద్దగా ఇబ్బంది లేదు. కుటుంబంలో ఏవో చిన్న చిన్న ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది. పూర్తిగా వాటన్నిటినీ గురువు కాపాడుతుంటాడు. ఇక్కడ కేతువు కావచ్చు, శని కావచ్చు, రాహు కావచ్చు, ఏ గ్రహమైనా సరే ఒకవేళ ఇబ్బంది పెడుతూ ఉంటే ఇక్కడ ఈ యొక్క గురువు కాపాడుతూ ఉంటాడు. తర్వాత వీరికి ఆరోగ్యము, ఉద్యోగము ఇవన్నీ ఎట్లా ఉన్నాయండి అంటే ఉద్యోగపరంగా కూడా చక్కటి ప్రమోషన్ ఉండే అవకాశం ఉంది. చక్కగా ఉద్యోగం చేసుకునేవారు చక్కటి వృద్ధిలోకి మంచి పేరు ప్రతిష్టలు పొందే అవకాశం కూడా ఉంది. ఆ తర్వాత రుణాల కిందకు వస్తే పెద్దగా రుణాలు కూడా అంటే పూర్వంలో ఏదైనా అప్పు కట్టాలన్నా ఏదన్నా రుణ ఇబ్బందులు ఉంటే ఆ రుణాలన్నీ కూడా ఈ సంవత్సరంలో ఖచ్చితంగా తీర్చేస్తారు అనే చెప్పాలన్నమాట. కొత్త రుణాలు కూడా మీకు చక్కటి అనుకూలమైన వాతావరణాన్ని ఇచ్చే అవకాశమే ఉంది. ఆ తర్వాత చూసినట్టయితే ఆరోగ్యం కూడా కొంతవరకు ఆరోగ్యంలో చతుర్థంలో కేతు కొంత ఇబ్బంది పెడుతూ ఉన్నాడు. ఆరోగ్యపరంగా ఏదైనా ఇంట్లో వారికి, కుటుంబ సభ్యులకి, మీ తల్లిదండ్రులు కావచ్చు, పిల్లలు కావచ్చు, వీళ్ళకి కొంత ఆరోగ్య ఇబ్బందులు ఉన్నప్పటికీ పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం అయితే ఇక్కడ లేదనే చెప్పుకోవాలి. కొంత జాగ్రత్త తీసుకోండి. విద్యార్థులకి అద్భుతంగా ఉంది ఈ సంవత్సరం అంతా కూడా. విద్యార్థులకి ఎంతో చక్కటి ఫలితాలు ఉన్నాయి. మీరు ఏం చదువుకోవాలి అనుకుంటున్నారో చక్కగా ఆ రంగంలో మీకు అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అద్భుతమైనటువంటి మార్కులతో మీరు పాస్ అయ్యే అవకాశాలు కూడా చాలా ఉన్నాయనే చెప్పుకోవాలి. తర్వాత సంతాన ప్రయత్నం చేసే వారికి కూడా అద్భుతంగా ఉంది. ఇక్కడ అర్థమే చేసుకోవాల్సింది ఏంటి అండి అంటే, ఒక గురువునే చెప్తున్నాను నేను ఇక్కడ అంతవరకు కూడా శని గురించి రాహు గురించి పెద్దగా మాట్లాడుతుంది. ఎందుకండి అంటే పెద్దగా గురువు బాగుంటే ఒక 4 రాసులు ఎక్కువ కాలం ఉండేటువంటి రాసుల్లో ఒక్క గురువు అనుకూలించాడు అంటే ఇక ఏ రాశి ఎట్లా ఉన్నా పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అది పట్టించుకోవాలంటే మీ జాతకం చూస్తే కానీ దాని గురించి మనం చెప్పుకోకర్లేదు. ఇక్కడ చూసినంత వరకు అయితే చక్కగా గురువు అద్భుతంగా ఉన్నాడు, చక్కటి ఫలితాలు ఉన్నాయి. తర్వాత వీరి ముఖ్యంగా ఏకాదశంలో శని ఉన్నాడు అంటే బాగా కష్టపెట్టి మంచి లాభాన్ని ఇస్తాడు. బాగా కష్టపడితే అద్భుతమైన లాభాలు ఉంటాయి. బాగా కష్టపడి పని చేసుకుంటే దాని తగ్గ లాభం ఉంటుంది. అదే కదా అందరికి కావాల్సింది. మన కష్టానికి తగ్గ ఫలితం వస్తే దాన్ని మించినటువంటి సుఖం ఇంకోటి లేదు. కాబట్టి ఇక్కడ శనీశ్వరుడు కూడా అద్భుతంగా మీకు అనుకూలిస్తున్నాడు. అట్లానే దశమంలో రాహు కూడా ఇక్కడ కొంత అనుకూలతనే చెప్పాలి. రాహు దశమంలో ఉండి ఖర్చునిస్తాడు అంటారు చాలామంది, కానీ ఇక్కడ ఆ ఖర్చుకు తగ్గ ఖర్చు పెడుతున్నామంటే లేకుండా ఎక్కడ ఖర్చు పెడతాం? కాబట్టి ఆ ఆదాయాన్ని కూడా చక్కగా రాహు ఏదో ఒక మార్గంలో ఇస్తూ ఉంటాడు. కాబట్టి ఎలా చూసినా సరే ఈ వృషభ రాశి వారికి చక్కటి ఫలితాలు ఈ యొక్క 2026 సంవత్సరంలో అద్భుతంగా ఉంటుంది. చక్కగా ఈ యొక్క వృషభ రాశి వారు ఎంతో ఆనందంగా ఈ యొక్క సంవత్సరం మొత్తం కూడా గడపాలి అంటూ ఆ భగవంతుడికి మరొక్కసారి ప్రార్థన చేస్తున్నాను. మీ యొక్క స్నేహితులు, ఫ్యామిలీ మెంబర్స్ ఎవరుంటే ఖచ్చితంగా ఈ వీడియోను కూడా వారికి షేర్ చేయండి, ఈ వీడియోకి లైక్ చేయండి. అట్లానే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈ వీడియో ఇంతేనండి. నమస్కారం.